అంబేద్కర్ అపర మేధావి. అన్ని ప్రపంచ దేశ చరిత్రలు చదివి ఈ కులాలు మతాలు ఏంటని ఇదంతా ఆలోచిస్తే ఈ భారతదేశంలో మన హిందువులుగానే పుట్టే మొట్టమొదటి నుంచి పుట్టుక మాత్రం హిందువులే. కానీ అదే హిందువుడు మన దగ్గరికి రానివాడు, అదే హిందూ దేవాలయంలో మనం ఎంటర్ చేయనివాడు. అలాంటి హిందూ మతంలో నేను ఎందుకు ఉండాలి, నేను సావటం అంటూ చదివితే నేను హిందువుగా సావకూడదు అని అన్ని అన్వేషించి బౌద్ధిజంలో గొప్పతనం ఉంది, మానవత్వం ఉంది, సమానత్వం ఉంది, సౌకర్యత్వం ఉందని ఆయన తెలుసుకుని ప్రజలందరికీ చెప్పి ఆయనతో పాటే మన మిత్రులు చెప్పినట్టు ఐదు లక్షల మంది అని చరిత్ర చెబుతుంది. ఇంకో మిత్రుడు మొత్తం మరుసటి రోజు కూడా చూస్తే పదకొండు లక్షల మంది బౌద్ధిజం తీసుకున్నారనేది చరిత్ర చెబుతుంది. అది మరి చరిత్రలో ఒక రికార్డ్. కనుక ఆ మహామేధావుడు బుద్ధుడు ఒక మహామేధావి. ఆయన ప్రజల సంక్షేమం గురించి ఆయన ఒక థియరీలు కల్పించి అనేక రకాల సిద్ధాంతాలు ప్రజా సంక్షేమం గురించి. కనుక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన మేధా తత్వంతో బుద్ధిజాన్ని స్వీకరించి బుద్ధ మతాన్ని స్వీకరించాడు. కనుక హిందూయిజంలో అప్పుడు అంటరానితనం ఉండేది. మనం హిందువులు అయిన హిందూ దేవాలయంలో ప్రవేశించలేరు. అలాంటి దాంట్లో నేను ఎందుకు ఉండాలని అంబేద్కర్ స్వయంగా ఆయన మారి బుద్ధిజం స్వీకరించి అనేక మందిని బుద్ధిజంలోకి వెళ్ళారు. కానీ మనం ఇంకా మన సర్టిఫికేట్ చూస్తే హిందూ పక్కన కేరళ సబ్ క్యాస్ట్లు అవి ఉంటున్నాయి. కానీ బుద్ధిజం అనేది చెప్పుకుంటున్నాం తప్ప మన సర్టిఫికేట్స్ లో బుద్ధిస్టులు అనేది రావడం మాత్రం చాలా తక్కువగానే ఉంది. దానికి బౌద్ధ గురువులు, మేధావులు, సంఘ సంస్కర్తలు, కులము మతం ఉంటది. ఆ మతం బుద్ధిజం రావట్లా. ఇంకా చెప్పాలంటే క్రైస్తవ క్రిస్టియనిజంలో కూడా ఎక్కువ వెళ్తున్నారు తప్ప ఈ బడుగు బలహీన జీవులు ఈ బుద్ధిజం అనేది ఇలా సభల్లో అప్పుడప్పుడు చెప్పుకునే విధానం అవుతుంది. కానీ బుద్ధుడు మానవాళికి మానవాళి సంక్షేమం గురించి చెప్పిన బోధలు అనేది విస్తరణలోకి ప్రాచుర్యంలోకి ఇంకా బాగా తెరమరుగవుతున్నాయని నేను అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేకించి ఈ కార్యకర్తలు, ప్రత్యేకించి కరుణాకర్ అన్న గారు, ఇది ఒక మంచి సంప్రదాయం. ఈ నడిబొడ్డులో, గుడివాడ నడిబొడ్డులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ ఒక కార్యక్రమం అయితే దాని తర్వాత రెండో కార్యక్రమం ఇది ఈ ధర్మచక్ర పరివర్తన దివసం జరగటం. ఇట్లా అనేక కార్యక్రమాలు ఇక్కడ అంబేద్కర్ చౌక్ లో మరిన్ని అనేకం జరగాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలిపిస్తూ విరమిస్తాను. Thank.